So guys, మన తిరుపతిలోన మీరు చూస్తున్న ఈ G plus one newly construction house అనేది sale కలుగుంది. హౌస్ ఉన్న లొకేషన్ చూసుకుంటే తిరుపతిలో ఉన్న మానస సరోవర్ హోటల్ కి అతి సమీపంలోనే ఈ హౌస్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు.
పుడతది చేపలాగా ఆశ, తిమింగళమవుతది రాయిషా. తిమింగళమీ వలలో పడినా నువ్వు మళ్ళీ చేపకేసి చూస్తావురా హైసా హైసా.
ఫేసింగ్ అనేది ఈస్ట్ ఫేసింగ్ తో ఈ హౌస్ అనేది కలుగుంది. టోటల్ అంకణం చూసుకుంటే thirty one point twenty five అంకణమ్స్ కలిగిన ఈ న్యూలీ కన్స్ట్రక్షన్ హౌస్ అనేది మీరు చూస్తున్నారు. చూస్తున్న ఈ హౌస్ ప్రైస్ విషయం చూసుకుంటే ఒక కోటి అరవై లక్షలు చెప్తున్నారు. మన పేమెంట్.